Hello friends, welcome to my channel. ఈరోజు మనం ప్రోటీన్ ఎక్కువగా ఉండే Tofu curry చేద్దాం. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఫుడ్. కర్రీని ఎలా చేయాలో చూద్దాం రండి. నేను చెప్పినట్టు చేశారంటే ఇంట్లో చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ కడుపు నిండా తింటారు. ఈ Tofu curry కోసం కాసేపు వేడి నీళ్ళలోనే అట్లా ఉంచాలి. టోఫును వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ప్యాన్ పట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయని వేయండి. నేను ఈ కర్రీ కోసం 2 ఆనియన్స్ తీసుకున్నాను. కలర్ కోసం బీట్రూట్ వేద్దాం. పావు కేజీ టమాటాలు చేసి దీనిలో వేద్దాం. ఇదంతా బాగా మగ్గనియాలి. దానిలోనే ఒక పచ్చిమిరపకాయ వేసేద్దాం. ఈ మొత్తానికి సరిపోయినంత సాల్ట్ వేద్దాం. గ్రేవీ కోసం దీనిలోనే జీడిపప్పు వేద్దాం. ఇది బాగా మగ్గింది. కొంచెం చర్రాన్నించి మిక్సీ జార్లో తీసుకున్నాం. ఉప్పు ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని దీనిలో ఒక స్పూను అల్లం చిన్నుల్లి పేస్ట్ వేద్దాం. కొంచెం ఫ్రై అయిందన్నమాట. ఇప్పుడు సరిపోయిందంత కారం వేద్దాం. కొంచెం పసుపు వేద్దాం. దానిలోనే గరం మసాలా వేద్దాం. ఇప్పుడు మనం కట్ చేసిన టోఫుని వేద్దాం. టోఫుకి అసలుకి ఏం టేస్ట్ ఉండదు. మసాలాలు అన్ని దానికి పట్టాలంటే కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం వాటర్ వేసి మొత్తం మసాలా అంతా టోఫుకి పట్టేలా చేద్దాం. ఇలా టోఫు అంతా దగ్గర వచ్చిన తర్వాత ఫ్రై చేసిన టమాటా పేస్ట్ని వేసుకున్నాం.
గ్రేవీ కోసం సరిపోయినంత వాటర్ వేసుకుందాం. మూత పట్టేసి మంచి చక్కగా బాయిల్ అయిద్దాం. ఇప్పుడు మూత తీసి చూస్తే మన కర్రీ చూడండి ఎట్లుందో. ఓ యమ్మీ కదా, తినాలనిపిస్తుంది కదా. అంతే, మన tofu curry రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా తినేసేద్దాం. మీ అందరికీ నచ్చింది మా కర్రీ? తప్పకుండా ట్రై చేసి మాకు కామెంట్ పెట్టండి. అయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.